హైదరాబాద్లో మహా న్యూస్ ఛానల్ పై ఆఫీస్ పైన దుర్మార్గంగా ప్రవర్తించినారు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ఆయనకు సంబంధించిన కొంతమంది స్టూడెంట్స్. ఇంత నీచాది నీచంగా ప్రవర్తించడం ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రవర్తించడం జరిగింది. ఖబర్దార్ బీఆర్ఎస్. ఏమయ్యా, మీడియా మీకు అనుకూలంగా ఇస్తే మంచిదంటారు, వాస్తవాలు ప్రచురిస్తే మీరు దాడి చేస్తారా? ప్రజాస్వామ్యాన్ని మీరు కూలి చేసే విధంగా ప్రవర్తించారు. ఖబర్దార్, ఇప్పటికైనా తెలుసుకోండి, నీతి నిజాయితీగా బతకండి. మీరు చేసిన పనేమి? ఫోన్ కాల్స్ అన్ని టాప్ చేస్తారా? అది నేరం కాదా? తెలిసి కూడా మీరు బాధ్యతగా ఒక మంత్రి పదవిలో ఉన్నారు. రాష్ట్రాన్ని తొమ్మిది సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా పరిపాలించినారు. ఇంత చేసి ఒక దుర్మార్గమైన చర్య పాల్పడతారా? జర్నలిజం అంటే ఏమి? వాళ్ళు ఏమైనా ఆసామాసి మనుషులు కాదు కదా. వాళ్ళు చదువుకున్నారు, విద్యావంతులు, జ్ఞానంతో కూడిన వ్యక్తులు కూడా ఉన్నారు. నాకు తెలుసు కొంతమంది జర్నలిజం చేసి అన్నం లేకుండా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. మీరు అనుకున్నంత అవినీతి పరులు కాదు. మీ రాజకీయంలో మీలాంటి వారు కొందరు అవినీతి పరులు. అది దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించండి. మీ తాతాకుడు చెప్పులకు భయపడాలి జర్నలిజం. ఎప్పటికి కూడా జర్నలిజం అంటే నిజాయితీ పరులలో వాస్తవాలు ప్రశ్నిస్తారు. తప్పు చేసిన వానికే శిక్షిస్తారు తప్పక మంచి వాళ్ళను అవమానంగా పరచరు. ఏదైనా ఛానల్స్ తప్పు చేస్తే మీరు కేసులు పెట్టాలి, ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలా. అది చేయకపోగా అనవసరమైన వాళ్ళ మీద దాడి చేస్తారా? ఇది గుండాయిజం కాదా? మీరు చేసే పనే ఇది? ఇప్పటికైనా మానవత్వంతో బతకండి. మీకు ప్రజా ప్రజాక్షేత్రంలో మీకు తగిన శిక్ష ఇప్పటికే ఇచ్చినారు. మీ జీవితకాలంలో కూడా మీరు పదవులకు వచ్చే అవకాశం లేదు. అది ఒకే ఒక జర్నలిజం మీద దాడి చేస్తే ఎవరు సహించరు, ప్రజలు సహించరు. మా ప్రజా సంఘాలు ముఖ్యంగా ప్రొద్దుటూరు నియ నియోజకవర్గంలో ఉన్న జర్నలిజానికి మేము మద్దతు ఇస్తాం. వాళ్ళ యొక్క సమస్యల పైన ఎప్పటికి కూడా పోరాడతామని మేము తెలియజేస్తూ, ఇక మీదటైనా మీ తాటాకు చక్కులు భయపడరు. ఈ దాడిలో ముక్తకంఠంగా మేము ఖండిస్తున్నాం. నమస్తే.